ఎలక్షన్ ముందు ఒక మాట చెప్పాను మీకు, మీ సొంత భూమి ల్యాండ్ టైటిల్ యాక్ట్ పెట్టాడు, గుర్తుందా? మన భూమి ఆడి భూమి అంటాడు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చాడు, మర్చిపోయారు, మర్చిపోతారు మీరు. అప్పుడు మా చంద్రబాబు అన్నాడు, మన ప్రభుత్వం వస్తే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తాను నేను, మీ భూములు మీకే హక్కు కానీ ఎవరికి కాదని చెప్పారు. మన చట్టం రద్దు చేసాం. మినిస్టర్ అయిన తర్వాత అతను కూర్చొని ప్రతి పంచాయతీకి డబ్బులు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఒప్పించి మనం ఈ పంచాయతీకి ఆరు లక్షల రూపాయలు ఇచ్చారు. ఇచ్చారా వాళ్ళు? ఆ ఆరు లక్షల అరవై తొమ్మిది వేలు వచ్చింది పంచాయతీకి. ఐదు సంవత్సరాలు పైసలు ఇవ్వలేదు, దోషేశారు పంచాయతీల్ని. అంటే బాబు గారు మీ పెద్దలందరూ కలిసి ఆరు లక్షల రూపాయలు పాడు చేయకుండా వీధుల్లో లైట్లు, ఊర్లో శుభ్రంగా తొట్టం ఇవన్నీ చేయండి, ఊరు శుభ్రంగా ఉంటుంది, నాకు సంతృప్తిగా ఉంటుంది. నేను ఎందుకంటే చెప్పడం చెప్తాను, నాకు వయసు అయిపోయింది అమ్మ, అరవై సంవత్సరం అరవై ఎనిమిది సంవత్సరాలు వచ్చాయి. నేను కుర్రోడు కదా, అరవై ఎనిమిది సంవత్సరాలు నాకు. అంటే ఒక నిర్ణయం తీసుకున్నాను, మీరు ఏమనుకోవద్దు. ఈ ఎలక్షనే నాకు ఆఖరు ఎలక్షన్, మళ్ళీ నేను పోటీ చేయాలి, నా ఓపిక కూడా లేదు. లేదు చేద్దామని చేస్తారమ్మ, నాకు నేను చేయదలుచుకోలేదు అమ్మ. నాకు అంటే వయసు కూడా ఉండాలి కదా సహకారం.
మనకి వంద రోజులు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు కొన్ని కార్యక్రమాలు అప్పుడు చేయడం జరిగింది. అది మన గౌరవనీయులు స్పీకర్ గారు చెప్తారు. అలాగే మన పంచాయతీ కూడా చాలా గ్రాంట్ ఇచ్చారు. మొత్తం డ్రైనేజీ కానీ, శ్మశాన రోడ్డు కానీ, అలాగే మన పంచాయతీ మొత్తం కూడా గ్రాంట్ ఇచ్చారు.